1 or 2 tablespoon, 2 tablespoon నెయ్యి వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. ఇది వచ్చి 2 కిలోల క్యారెట్ తురుము అండి. ఈ క్యారెట్ తురుము నేను వాటర్ స్క్వీజ్ చేయకుండా నేను నెయ్యిలో ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది బాగా మగ్గేంత వరకు నెయ్యిలో రోస్ట్ చేసుకోవాలండి. నేను బౌల్ చేంజ్ చేసుకున్నానండి, నాకు అది అంత కంఫర్టబుల్గా లేదు. సో నేను కొంచెం పెద్ద కడాయి తీసుకున్నా. దీన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి నెయ్యిలో. ఇది సరిపోకపోతే ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని మరి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇంకో 2 గరిటెలు నేను నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కిందికి పైకి కలుపుతూ ఉంటేనే ఇది బాగా రోస్ట్ అవుతుందండి, లేదంటే కనుక ఉండలు ఉండల కింద అయిపోతుంది. దీన్ని కలుపుకుంటూ ఉండాలి. అంటే ఇంకా నెయ్యి మాత్రం యాడ్ చేయని అవసరం లేదు. నాకు 2 కిలోల క్యారెట్ తురుముకి పావు కిలో నెయ్యి పట్టిందండి. ముందే 2 గరిటెల నెయ్యి యాడ్ చేసుకున్నాను. మళ్ళీ మిడిల్లో ఇంకో 2 టేబుల్ స్పూన్ అండ్ ఇంకో 1 టేబుల్ స్పూన్ సారీ 1 గరిట యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం వేగిందండి, ఇంకాస్త దగ్గర పడేంత వరకు దీన్ని ఇలా ఫ్రై చేసుకుందాము. కలుపుతా అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి కానీ కంటిన్యూషన్గా కలపకూడదండి. ఇది ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదండి, అంటే బాగా ఫ్రై అయ్యిందని. ఇప్పుడు దీనిలో ఇలా ఫ్రై అయిన దాంట్లో నేను డైరెక్ట్గా పాలు అప్లై చేయడం లేదు. ముందు హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకొని అప్పుడు నేను పాలు యాడ్ చేస్తాను. పాలు దీనిలో డైరెక్ట్గా మనం అప్లై చేయకూడదు, ఎందుకంటే హీట్గా ఉన్నప్పుడు పాలు డైరెక్ట్గా వేస్తే విరిగిపోతాయి. నేను అందుకే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని నెక్స్ట్ పాలు యాడ్ చేశాను. హాఫ్ లీటర్ సరిపోయిందండి. రిమైనింగ్ పాలు మాకు పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకి ఒకవేళ సరిపోలేదు అనుకుంటే ఇంకొన్ని పావు లీటర్ పాలు యాడ్ చేసుకోవచ్చు దీనిలో. పాలు అవి మనకి ఇందులో ఎక్కువ పట్టవండి, ఎందుకంటే క్యారెట్లో ఉన్న వాటర్ అంతా ఇది రిలీజ్ అయిపోతుంది కాబట్టి నేను ఒక ప్యాకెట్ పాలు మాత్రమే యూజ్ చేశాను. ఇది కొంచెం దగ్గర పడే టైంలో ఇలాచీ యాడ్ చేస్తున్నాను. ఇటువంటి హల్వాకి ఇలాచీ ఎంత యాడ్ చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇది ఇప్పుడు దగ్గర పడుతున్నప్పుడు నేను బెల్లం యాడ్ చేస్తున్నాను. 2 కిలోల క్యారెట్కి నేను హాఫ్ కిలో బెల్లం యాడ్ చేస్తున్నాను. ఒకసారి పైకి కిందకి కలుపుకుంటా దీన్ని బాగా దగ్గర పెట్టుకోవాలి బెల్లాన్ని. ఫుడ్ కలర్ అటువంటి నేను ఏమీ యాడ్ చేయలేదండి, ఇది పిల్లల గురించి కాబట్టి నేను నార్మల్గానే క్యారెట్తోనే చేశాను. కావాలంటే మనం సాఫ్రాన్ యాడ్ చేసుకోవచ్చు దీనిలో. ఇది వింటర్ సీజన్ కదండి, పిల్లలకి పంచదార అవి పెడితే ప్లమ్ ఎక్కువైపోతుంది. బెల్లం యూజ్ చేసుకోవచ్చు చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. నేనైనా పంచదార యూజ్ చేయను, నేను ఎక్కువ బెల్లమే ఎక్కువ యూజ్ చేసుకుంటాను. బెల్లం యూజ్ చేయడం వల్ల పిల్లల్లో దగ్గు అటువంటివి రాకుండా ఉంటుంది ఈ మెయిన్ ఈ శీతాకాలంలో.
ఈ బెల్లం అండ్ ఇలాచి ఇది మెల్ట్ అవుతుంటే గుడ్ ఫ్లేవర్ వస్తుందండి, అసలు చాలా బాగుంది. ఇది బాగా దగ్గర పడేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లో ఫ్లేమ్లో కాదు. ఎందుకంటే ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి. అదే మనం క్యారెట్ ఏదో హాఫ్ కిలో పావు కిలో అలా తీసుకునేటట్టయితే లో ఫ్లేమ్లోనే చేయాలి. ఇది 2 కిలోస్ క్యారెట్ కాబట్టి నేను హై ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇది బాగా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు నెయ్యి కూడా. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీ పట్టుకొని చెక్క ముక్క కింద చేసుకొని నెయ్యిలో వేపుకోవాలి. ఇలా చెక్క ముక్క అయ్యిందాన్ని నెయ్యిలో రోస్ట్ చేసుకోవాలి. నాకు స్వీట్ సరిపోలేదని నేను కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఒకసారి చెక్ చేసుకొని మనం ఎంత తీపి కావాలో అంత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా మనం రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అంటే పిల్లలు ఒక్కొక్కళ్ళు జీడిపప్పు తినరు, ఒకళ్ళు బాదం తినరు, కిస్మిస్ తినరు, అలా ప్రాబ్లం లేకుండా మొత్తం మనం పౌడర్ అంటే కచాపచా చేసుకొని ఇది మొత్తం మిక్స్ చేసుకుంటున్నాం. ఒకసారి పైకి కిందకి ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. ఇలాగా ఫుడ్ కలర్ బదులు నేను ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఇప్పుడు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక కొద్దిగా సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సాఫ్రాన్ అండ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయడం లేదు, చాలా కలర్ఫుల్గా ఉంది కాబట్టి. నేనంటే మంచి ఆరెంజ్ కలర్లో ఉన్న క్యారెట్ తెచ్చుకున్నాను, అందుకే నేను ఫుడ్ కలర్స్ అటువంటి ఏమీ నేను యాడ్ చేయడం లేదు. ఇది బాగా స్మాష్ అంటే బాగా మగ్గనివ్వాలి. ఈ జీడిపప్పు పలుకులు ఇవన్నీ ఇందులో కలిస్తేనే ఆ ఫ్లేవర్ అనేది వాటికి మిక్స్ అవుతుంది. ఎండింగ్లో కన్నా ఇలాగ ఒక 5 మినిట్స్లో ఆపుదాం అనే టైంలో మనం ఈ పలుకులు అవన్నీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఇలాగా క్యారెట్ని మనం స్మాష్ అంటే ఉడకబెట్టుకొని స్మాష్ చేసుకొని చేసుకునే కన్నా ఇలా మనం క్యారెట్ తురిమేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని ఇప్పుడు ఈ స్టేజ్లో అడుగట్టకుండా కలుపుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. లేదంటే కనుక అడుగు పట్టేసి టేస్ట్ మారిపోతుంది. ఇంకాస్త వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి నెయ్యి బయటికి స్ప్రింకిల్స్ కింద వచ్చేటంత వరకు మనం ఇలా కలుపుకుంటా కలుపుకుంటా ఉండాలి. ఇది బాగా దగ్గర పడిపోయింది కాబట్టి ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
And of course, it makes sense.
Sathvi.
We will.